హాయ్ అండి, welcome back to Yamuna Vijayawada ammayi. అందరూ బాగున్నారా? నేనైతే ఈవినింగ్ వ్లాగ్ అయితే మీతో షేర్ చేస్తున్నాను. ఈరోజు వచ్చేసి చిన్న వ్లాగ్ అండి, ఎక్కువ టైం ఏం పట్టదు. చూడండి కంటిన్యూగా అయిపోయేంత వరకు. అలాగే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. Yamuna Vijayawada ammayi అనే నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి ఈవినింగ్ అండి, మార్నింగ్ బట్టలు ఉతికేసి ఆరేసాను. ఈరోజు అయితే ఇంటి దగ్గరే ఉన్నాను, ఎందుకంటే కొంచెం ఎమర్జెన్సీగా హాస్పిటల్ పనికి వెళ్ళాల్సి హాస్పిటల్కి అయితే వెళ్ళాము. కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి, అవి కొన్ని కొన్ని షేర్ చేసుకోవచ్చు, కొన్ని షేర్ చేసుకోలేము. ఎందుకంటే చెప్పాను కదా, అర్థం చేసుకునే వాళ్ళు చేసుకుంటారు, కొంచెంమంది అయితే చేసుకోరు. ఈరోజు అయితే ఆఫీస్కి అయితే వెళ్ళలేదు, ఇంటి దగ్గరే ఉన్నాము. అర్జెంటుగా హాస్పిటల్కి వెళ్ళాల్సిన పని పడి వెళ్ళాము. అందుకని బట్టలు అవన్నీ మార్నింగే ఉతికేసాము. ఆఫీస్కి వెళ్తే ఏంటంటే ఈవినింగ్ ఉతుకుతాను, ఎందుకంటే మార్నింగ్ లేచి వంట చేసుకొని పిల్లల్ని రెడీ చేసి వాళ్ళకి బాక్సులు పెట్టి ఇంత టైంలో ఇంత హడావిల్లో బట్టలు ఉతకడం టైం సెట్ అవ్వదు. ఎంత తొందరగా లేచినా కానీ సెట్ అవ్వదు. ఇంకా నేను లేవడం, అంతా ఊడ్చుకోవడం, క్లీన్ చేసుకోవడం, వంట వార్పు ఇవన్నీ పెట్టుకుంటే బట్టలు పని అవ్వదు. అందుకనేసి ఈవినింగ్ ఉతుకుతాను డైలీ. అయితే ఈరోజు ఇంటి దగ్గరే ఉన్నాను కదా, ఆఫీస్కి వెళ్ళలేదు, హాస్పిటల్ పని మీద అయితే వెళ్ళాను. ఎందుకు వెళ్ళాను ఆ డీటెయిల్స్ అన్నీ రేపటి బ్లాగ్లో మీతో షేర్ చేసుకుంటాను. అయితే ఇక్కడ వచ్చేసి మొక్కలకి నీళ్ళు పడుతున్నాను. బట్టలన్నీ ఆరిన బట్టలన్నీ తీసేసాను. ఎండలు కదా, అస్సలు ఎంత ఎండలు అంటే మధ్యాహ్నం పూట ఫుల్ ఎండలు ఉన్నాయండి. అసలు బట్టలు అయితే రెండు గంటలలో ఆరిపోతున్నాయి. నేను వీడియో ఎడిటింగ్ చేస్తుంటే మా కోడిపిల్ల అయితే బాగా అరుస్తుందండి. అసలు ఎంత అలవాటు అయిపోయిందంటే కోడిపిల్ల, అసలు మేము ఏదన్నా పని మీద బయటకు వెళ్ళాల్సి వస్తే అదే బయటకు ఉరికే ఉరికొస్తుంది మాతో పాటు. మేము దాన్ని మళ్ళీ తీసుకొచ్చి ఇంట్లో వేసి తలుపు గొల్లెం పెట్టి వెళ్ళాల్సి వస్తుంది. మళ్ళీ మేము బయట పని చూసుకొని ఇంట్లోకి వచ్చేంత వరకు కూడా అది ఆ తలుపుల దగ్గరే తిరుగుతూ ఉంది. ఇంకా ఒక్కసారి మేము ఇంట్లోకి వచ్చి తలుపు తీయగానే అస్సలు వెంటనే మా దగ్గరకు వచ్చేస్తుంది. మీద కూర్చోబెట్టుకొని అలా తల మీద కుక్క పిల్లల్ని అట్లా నిమురుతూ ఉంటాం కదా, అలా కోడి పిల్లని కూర్చోబెట్టి అలా అంటా ఉంటే ఒళ్ళోనే నిద్రపోద్ది మంచిగా. అంత బాగా అలవాటైంది అసలు. నాకు అనిపిస్తుంది మనుషుల కంటే చాలా పిల్ల కుక్క పిల్లలు కానీ కోడి పిల్లలు కానీ జంతువులు ఎంతో విశ్వాసంతో ఉన్న ఉంటాయి అనిపిస్తుంది. మనుషులు కూడా నమ్మాలనిపించట్లేదు, ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో తెలియట్లేదు ఈ రోజులలో. అట్లున్నారు జనాలు. నమ్మిస్తాం నమ్మిస్తాం అంటున్నారు, మళ్ళీ మోసాలు చేస్తున్నారు. పాజిటివ్గా ఉంటున్నారు, మళ్ళీ నెగిటివ్గా మారిపోతున్నారు.
అట్లా మనుషుల్ని నమ్మడం కంటే పక్షుల్ని జంతువుల్ని నమ్మడం చాలా బెస్ట్ అని నాకైతే అనిపిస్తుంది. ఏమోలేండి, ఇప్పుడు మనుషుల్ని ఒకరు నమ్మితే పలానా వాళ్ళు ఇదని నమ్మితే వాళ్ళే అసలు ఎంత లెక్కలేనితనంగా చేస్తున్నారు. ఏదేమైనా కానీ మనం అసలు నా కోడిపిల్ల ఎంత ఇష్టంగా ఉంది దాన్ని చూసినప్పుడు అనిపిస్తుంది మనుషుల కంటే కోడి పిల్లలే చాలా మంచివి. అంత అలవాటు అయిపోయింది అసలు. మేము అన్నం తింటున్నా, మేము ఆడుకుంటున్నా, ఉంటున్నా కానీ ఇల్లంతా తిరిగేస్తూ ఉంటుంది. చెప్పడం మర్చిపోయాను, నాకు రెండు కోడి పిల్లలు ఉన్నాయి కదా, ఒక కోడి పిల్ల చనిపోయింది. అసలు చాలా బాధేసిందండి. పిల్లలు కూడా చాలా బాధపడ్డారు. ఎందుకంటే డైలీ ఒక వన్ వీక్ టెన్ డేస్ అవుతుంది నేను కోడి పిల్లల్ని కొనుక్కొని. ఒక కోడి పిల్ల అయితే కొంచెం చనిపోయింది. మా హస్బెండ్ అదే అంటున్నారు, నేను ఆల్రెడీ చెప్పాను అవి చనిపోతాయి ఉండవని, నువ్వు అనవసరంగా కొన్నావు అనేసి మా హస్బెండ్ అయితే తిడుతున్నాడు. నాకైతే చాలా బాధేసిందండి. ఒక పిల్ల అయితే చనిపోయింది, పిల్లలు కూడా చాలా డిసప్పాయింట్ అయ్యారు. సరే ఉన్న కోడి పిల్లలైనా చాలా జాగ్రత్తగా చూసుకుందాం అనేసి చూసుకుంటున్నాము. అవైతే చాలా వరకు ఉండవని అంటున్నారు అందరూ, అవి ఎక్కువ ఉండవు, మీరు అనవసరంగా కొన్నారు, ఉండవు ఆ చిన్నపిల్లలు ఎక్కువ రోజులు అంటున్నారు. సరే ఎనీవే ఉన్నన్ని రోజులైనా హ్యాపీగా చూసుకోవాలనేసి చిన్నపిల్లని అయితే మంచిగా అన్నం వేస్తూ, బియ్యం వేస్తూ, నీళ్లు పెడుతూ, కొద్దిసేపు టబ్లో ఉంచి కొద్దిసేపు ఫ్రీగా ఆడుకొనిస్తూ అలా చూస్తున్నాను. అసలు నాకు మనుషుల్ని నమ్మాలంటేనే కష్టంగా ఉంది. మనుషుల కంటే ఈ కోడి పిల్లలు, ఈ చిన్న చిన్న కుక్క పిల్లలు ఎంతో విశ్వాసంతో ఉంటున్నాయి. అలానే అనిపిస్తుంది నాకైతే. ఎందుకంటే నమ్మించి మోసాలు చేస్తున్నారు బయట జనాలు. ఏదేమైనా కానీ జీవితం కదా, అంతే, తప్పదు. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. Yamuna Vijayawada ammayi.